గోకులం జ్యువెలర్స్ 20,000కు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి 5,000 ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అయితే సాధారణంగా ఆలయానికి వెళ్తున్నాము అనగానే కొన్ని కొన్ని జాగ్రత్తలు, ఇలా ఉండాలి, ఇలా వెళ్ళాలి ఆలయానికి అని పాటిస్తుంటాం తప్ప ఆలయంలోకి వెళ్ళిన తర్వాత మాత్రం ఏది తోస్తే అది చేసేస్తూ ఉంటాం చాలా వరకు.
అవును. అవును.
నిజంగా తెలుసో తెలియకో చాలా పొరపాట్లు చేస్తుంటాం.
అవును.
మీరు గత కొన్ని సంవత్సరాలుగా అర్చకత్వం వహిస్తూ ఆలయంలోనే ఉంటున్నారు కాబట్టి ఇలాంటి పొరపాట్లన్నీ మీ కంట్లో ఖచ్చితంగా పడే ఉంటాయి, మీకు అనుభవం ఉండే ఉంటుంది.
అవును. అవును. అవునమ్మా.
ఎవరికైనా చెప్పడం జరిగిందా ఇలా చేయకూడదు అని? నిజంగా మీ మనసులో ఇవి చేస్తున్నారే, అరే ఇది తప్పు కదా, చెప్తే బాగుండు అనిపించి చెప్పకూడని విషయాలు, చెప్పక ఉండిపోయిన విషయాలు ఏమన్నా ఉన్నాయా ఆ పొరపాట్లకు సంబంధించి?
చాలా ఉన్నాయమ్మా. అంటే చెప్పి చెప్పి విసుగొచ్చినవి ఉన్నాయి.
విసుగొచ్చి వదిలేసారా?
విసుగొచ్చి వదలలేదు కానీ నన్ను అంటే ఇప్పుడున్న ఆలయం తీసుకుంటే ఇక్కడ భక్తులు కొంతమంది నన్ను కోపంగా చూస్తూ ఉంటారు.
ఓ
ఎందుకంటే ఈ గురువుగారికి కోపం ఎక్కువ అనుకుంటారు.
ఆహా.
రీజన్ ఏంటి అంటే నేను ఉన్నదన్నట్టు మా అమ్మే చెప్తాను. ఇప్పటికే మన ధర్మం పరిస్థితి ఏమిటో తెలియదు. దాన్ని కాపాడుకోవడానికి అర్చక స్వామి అనేవారు స్వామి యొక్క సేవలో ఉంటూ ఇంకా మిగిలినవి ఇటువంటి కార్యక్రమాలు ఒక భక్తుల్ని ఒక నిర్దేశమైన మార్గంలో నడిపించగలగాలి.
అవును.
అది నేను గట్టిగా ఖండించడం చెప్పడమే. ఏమీ లేదమ్మా. ఇప్పుడు ఆలయానికి ఒక అబ్బాయి షార్ట్ వేసుకుని వస్తాడు. అది ఎంత మహాదోషం. అది షార్ట్ వేసుకుని రాకూడదు. ఖచ్చితంగా అటువంటి పూర్ణంగా మనం కట్టుకుంటే పంచో లేదంటే లుంగీలాగో ఓ వస్త్రం కట్టుకున్నా తప్పకపోతే ప్యాంట్ వేసుకో రావచ్చు.
అవును అవును.
మరీ షార్ట్లు వేసుకుని బాక్సర్లు వేసుకుని రావడం ఏంటమ్మా?
బాక్సర్లు.
నేను చూశాను ఇదే ఆలయంలో, అంటే ఉదాహరణకు చెప్తున్నా.
అదే అండి.
ఆడవారైతే జుట్టు విరబోసుకుని వస్తారు. ప్రతి ఒక్క ఆ అమ్మాయికి వాళ్ళందరికీ నేను చెప్తాను, చెప్తూనే ఉంటాను, ఖచ్చితంగా జుట్టు విరబోసుకుని రాకూడదు, ముడేసుకునే ఖచ్చితంగా రావాలి. అంతేకాకుండా ఇటువంటి కొంచెం ఇబ్బందికరమైన దుస్తులతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను ఖండించే చెప్తాను. నా బాధ ఏం లేదండి. మనం ఇప్పుడు మీరు అన్నట్టు ఆలయంకి ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగా వెళ్ళి మనం అక్కడ స్వామివారి మీద మనసు లగ్నం చేస్తే ముందు కోరికలు తీరడం పక్కన పెట్టండి, మనిషికి కావాల్సింది మనశ్శాంతి లభిస్తుంది.
అవును. మనశ్శాంతి.
అంతేకాకుండా ఒక కొబ్బరికాయ కొడతారు. ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది పాడయ్యిందా లేదా బాగుందా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడున్న పరిస్థితి ఏంటో తెలుసా అండి, కొబ్బరికాయ కొడితే అందులోంచి నీళ్ళు వచ్చిన తర్వాత తీసుకొచ్చి పళ్ళెంలో పెట్టేస్తారు, అయిపోయింది.
అక్కడ దీపారాధన చేస్తారు. దీపారాధన చేసిన తర్వాత జిడ్డు చేతులతో తీసుకొచ్చి ఇస్తారు. ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత దానికి ఇంకా నైవేద్యానికి కూడా ఎవరు, నేను నైవేద్యం కూడా పెట్టలే, దానికి ముందు కుంకుమ బొట్లు పెట్టేస్తారు. అది కుంకుమ బొట్లు ఏ విధంగా పెడతారు? అసలు కొబ్బరికాయకి పెట్టకూడదు. ఇప్పుడు నేను కొబ్బరి పచ్చడి చేసుకోవాలనుకున్నానండి. సరే, నేను స్వామివారి మీద భక్తి కలిగిన వ్యక్తిని కాబట్టి, అంటే నా గురించి ఉదాహరణ చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాను, కానీ నేను ఇలా అని అనట్లేదు. ఆయనకి ఒకసారి నైవేద్యం పెట్టేసి నేను కొబ్బరి పచ్చడి చేసుకుని తింటాను, దోషం లేదు అందులో. కానీ ఆయనకి నేను కుంకుమ బొట్లు పెట్టి పెడితే అది తింటానండి కుంకుమ అన్న ముక్క, అలా కాదు. అది పూర్వం ఏంటంటే ఆ కుంకుమ ఇంటికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతోనూ కొంచెం దాని మీద పెట్టుకుని బొట్టు పెట్టుకుని అందరికీ ఇంటికి గుడికి రాని వాళ్ళకి అవకాశం ఇప్పుడు అలా కాకుండా పక్కన పోన్లు కవర్లో కాగితాలు ఉన్నాయి కదా, దాన్ని ఎందుకు పాడు చేయడం?
తీసుకువెళ్ళేవారు.
పోనీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చు కదా, ముందే బొట్లు పెట్టి స్వామికి ఎలా ఇస్తారు? ఎన్ని అంటే జరుగుతున్నా చాలా. నేను మీరు అన్నట్టు అర్చక స్వామిగా ఉన్నాను కాబట్టి ప్రతి నిత్యం నేను చూస్తూనే ఉన్నాను. ఒక యాపిల్ పండించారు స్వామికి, ఆ కాశ్మీర ఫలం అంటారు దాన్ని. ఆ ఫలాన్ని తీసుకొచ్చి ఇచ్చారు, దాని మీద స్టిక్కర్ కూడా తీయరు, స్టిక్కర్ కూడా తీయరు. స్టిక్కర్ కూడా తీయకుండా ఫలాన్ని తీసుకొచ్చి స్వామివారికి ఇచ్చేస్తే, అదే నువ్వు తీసుకున్నప్పుడు ఏం చేస్తావు? శుభ్రంగా స్టిక్కర్ తీసుకుని కడుక్కుని తింటావు.
అయితే ఇప్పుడు భగవంతుడికి సమర్పించే పండ్లన్నీ మనం కడిగి పెట్టాలా అండి?
ఖచ్చితంగానమ్మా, ఆ ఫలాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా ఏ ఫలమైనా సరే అమ్మా శుద్ధిగా ఇవ్వాలి అంటారు. కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంపర పనస పండు ఉంది, స్వామివారికి నైవేద్యంకి ఇస్తాం, లేదా పనస పండు నైవేద్యంకి ఇచ్చారు అనుకోండి, నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కడిగి పెట్టవలసిన అవసరం ఉండదు.
ఉండదు.
దాన్ని శుభ్రంగా నీళ్లు జల్లి శుద్ధి చేసి స్వామివారికి పెట్టచ్చు. ఒకవేళ భక్తులు కడిగిచ్చినా మళ్ళీ మేము అర్చక స్వాములో నీళ్లు జల్లుతాం. కానీ నేను అనేది ఏంటంటే ఇచ్చే పండు ఎలా ఉందో చూసుకోండి అంట, అంతకు మించి ఇంకేం కాదు. అరటిపండు ఒకవేళ మనం స్వామివారికి ఇస్తే గనక నైవేద్యానికి బయట రెడీగా ఉంటాయి, రూపాయికి ఒక పండు చొప్పున అవి కొంటాం. అదే నేను తినాలనుకుంటే నేను చక్కెరకేళి అరటి పండు కొనుక్కుని తింటాను. అది ఎంతవరకు సమంజసం? అంతేనా కాదండి?
అవునండి.
అంటే ఆలయంకి వచ్చి మనం తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేస్తున్నాం. నేను బాగా బాధపడిన విషయం, చెప్పి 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 విసుగొచ్చిన విషయం ఏంటంటే, పుష్పాలు ఇస్తారు స్వామికి, పువ్వులు. ముందు అక్కడికి వెళ్ళి గరుడాల వారి దగ్గర దీపారాధన చేసేసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఆ పువ్వులు పాడి చేసేస్తారండి మొదట.
మొత్తం నూనె జిడ్డు చేసేస్తారు పువ్వులన్నీ. దాన్ని తీసుకొచ్చి స్వామికి ఇస్తారు. నేను ఇలా పట్టుకోగానే నాకు జిడ్డు అంటుకున్న విషయం పక్కన పెట్టండి, ఆ జిడ్డు కలిగిన పువ్వే నేనే మీకు ఇస్తాను.
పువ్వులు తీసి
మీరు జిడ్డుగా ఉందని ఏం చేస్తారు? పక్కన పడేస్తారు తప్ప తీసుకుని మీరు తలలో పెట్టుకుంటారా?
పక్కన పడేస్తాం, పెట్టుకో.
అంటే మనకైతే ఒకటి, స్వామికైతే ఒకట. ఎన్ని పువ్వులు ఇస్తారండి మళ్ళీ ఆ పువ్వులన్నీ ఒకదానికి రెక్క ఉండదు, ఒకదానికి కాడు ఉండదు, ఒకటి పసుపు కుంకుమ, ఆ తర్వాత జిడ్డుతో ఉంటుంది.
అవును.
నా బాధ ఏంటంటే నేను మొత్తుకుని మొత్తుకుని చెప్పేది, పెద్దలు చెప్పిన విషయం ఏంటంటేనండి, పాడైపోయిన పుష్పాలు, అసలు సమంగా లేని పుష్పాలు ఇస్తే స్వామికి పూజకి రెండు దోషాలు జరుగుతాయి. ఒకటి అర్చకుడికి చిన్న దోష ఫలితం వస్తుంది పూజ చేస్తే. రెండోది అవతల ఇచ్చిన వారికి ఉన్నదన్నట్టు చెప్తున్నాను, కాళ్ళు లేకుండా ఉన్న పిల్లలు, అంటే అంగవైకల్యాలతో ఉన్న పిల్లలు, ఏదో ఒక ఇబ్బందితో ఉన్న పిల్లలు, ఇలాంటివి ఉంటారు. అందుకనే స్వామికి ఇచ్చినప్పుడు తస్మాత్ జాగ్రత్త అంటారు పెద్దలు.
ఓ
మిమ్మల్ని ఏం అడగలేదు ఆయన, మీరు గుడికి వచ్చారు సంతోషం, చూశాడు ఆయన.
అవును.
మీరు ఆయన చూడడం కాదు, ఆయన మనల్ని చూస్తాడు, సంతోషం.
చూస్తాడు.
ఒక్క పువ్వండి, నా దగ్గర భక్తులు ఉన్నారు ఇక్కడ, స్వామివారి భక్తులు. ఒక పువ్వే మళ్ళీ అది కవర్లో పెడితే రెక్క ఎక్కడ పాడవుతుందా అని జాగ్రత్తగా తెచ్చిస్తారు.
రాలిపోతాయి.
ఒకళ్ళు ఉన్నారు, ఒకే మారేడు దళం ఇంతే ఉంటుంది, స్వామికి బిల్వదళార్చన ప్రియాయ నమః అనే నామం. మరి తీసుకొచ్చి ఒకే మారేడు దళం చిన్నది, అది చూస్తేనండి ముద్దొచ్చేస్తుంది మనకే, అంత అందంగా ఉంటుంది.
అవును.
తీసుకొచ్చి స్వామివారికి పెట్టండి అంటారు. చాలు, నాకు ఎంత హ్యాపీ. నేనే ఆయన సంగతి సరే, నేను సంతోషపడిపోతాను, ఎందుకంటే ఎంత భక్తిగా ఇచ్చింది రే ఆవిడ అమ్మ అని చెప్పేసి అనుకుంటాం.
అవును, అంటే జాగ్రత్తగా అపురూపంగా తీసుకొచ్చారు భగవంతుడి కోసం.
పారిజాత పుష్పాలు ఉంటాయి, ఒకళ్ళిద్దరు ఉన్నారు అంటే అది ఉంటే ఇది ఉంటుంది అన్నట్టు. పారిజాత పుష్పాలు ఎంత సున్నితం, అది కింద పడింది తీస్తేనే పాడైపోతాయి.
అవునండి.
అటువంటి పారిజాత పుష్పం ఒక్క రేఖ మీద డాగు లేకుండా తెచ్చి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మీకు కావాల్సిన శ్రద్ధ.
అవును
నేను ఇంతకు ముందు చెప్పింది ఒక కోవ, ఇప్పుడు చెప్పేది ఒక కోవ, అంతే కదండి.
అవును అవునండి.
మీరందరికీ కావాల్సింది శ్రద్ధ. అప్పుడు ఒక పువ్వు ఒక పుష్పం, పుష్పమో తోయమో ఇవ్వండి అన్నట్టు, ఫలమో అన్నట్టు ఒకటే తీసుకొచ్చి ఇస్తే చాలండి, ఖచ్చితంగా స్వామి అదే స్వీకరిస్తారు. కానీ ఆలయంలో ప్రతి చోట జరిగే తప్పులు ఇవే. అర్చక స్వాములు అందరూ కూడా చెప్తూనే ఉంటారండి, ఎక్కడా కూడా మాట వినేది లేదు.
అవును.
జిడ్డైపోయి రెక్కలు ఊడిపోయిన పువ్వులు, కొబ్బరికాయ విషయంలో చెప్పాను, పళ్ళ విషయంలో చెప్తున్నాను. ఇవన్నీ ఉంటే ఎక్కడ భక్తి శ్రద్ధలు పెరిగిపోయి ఏ కోరికలు తీరిపోతాయండి?
అంటే ముందు మనలో భక్తి అనేది ఉంటే తర్వాత మనం స్వామివారి మీద మన మనసు లగ్నం చేయగలిగితే తర్వాత ఆయన చూస్తాడు.
ఉమ్.
ముందు మన దగ్గర ఏముంది మనం చూపించడానికి?
ఉమ్.
మనసులో ఉన్నటువంటి భక్తి అనే కలవ పువ్వు ఏదైతే ఉంటుందో ఆ పువ్వు తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర లోటస్ ఫీట్ అంటూ ఉంటారు.
ఉమ్.
ఏమిటండి అది అంటే మన మనసులో ఉన్న భక్తి అనే పువ్వుని, కమల పువ్వుని తీసుకెళ్ళి స్వామి దగ్గర అర్పిస్తే అదే ఆయనకి కావాలి.
ఉమ్.
ఎన్నిసార్లు వచ్చేసి 108 ప్రదక్షిణాలు చేసేస్తాను, పరిగెడుతూ పరిగెడుతూ ఎందుకండి ప్రదక్షిణాలు చేయడం?
ఈ ప్రదక్షిణలు చేసే విధానం కూడా నామస్మరణ లేకుండానే మీరు అన్నట్టుగా పరిగెత్తుతూ హడావిడిగా హడావిడిగా తిరిగి వాళ్ళ పని అయిపోయింది, వేరే పని ఉందని హడావిడిగా వెళ్ళిపోతారు. కొంతమంది అదే పనిగా అతి భక్తి ప్రదర్శిస్తున్నారేమో అనిపిస్తుంది ఆ ప్రదక్షిణలు చేసే విధానంలో కూడా. ఎలా ఉండాలండి అసలు నిజంగా?
ఉన్నాయమ్మా. అంటే ప్రదక్షిణం అంటే ప్ర ధ క్షి నా అని నాలుగింటికి నాలుగు. ప్ర అంటే మనం వేసే ప్రతి అడుగుకి మన కర్మలు నశించిపోతూ ఉంటాయి.
ఉమ్.
అలాగా పాపక్షయం ఏదైతే ఉంటుందో ఆ క్షయం అంటే పాపాలన్నీ క్షయం అయిపోతాయి. ఆ తర్వాత ప్రదక్షిణం వల్ల ఆఖరిలో మోక్షాన్ని పొందుతాం.
ఉమ్.
ఈ ప్రదక్షిణం అనేది చేస్తూ ఉండడం వల్ల దానికి చాలా అర్థం ఉంది. మనం అడుగులో అడుగేసుకుంటూ నెమ్మదిగా చేయాల్సిన పని లేదు, కానీ ఆచితూచి అడుగేయాలి ప్రదక్షిణ అనేది.
ఉమ్.
ఫాస్ట్గా పరిగెత్తేస్తే ఉపయోగం ఏముంది చెప్పండి?
అవును.
అంటే చేసేనని పేరుకి తప్ప ఉపయోగం లేదు.
ఉమ్.
అది కైంకర్యం కింద రాదు. ప్రదక్షిణం అనేది నెమ్మదిగా చేసుకోవాలి.
ఉమ్.
భగవన్నామ స్మరణతోనే ఉండాలి. మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ప్రదక్షిణం చేస్తే పనిచేయదు.
ఉమ్.
నీకు సమయం అయిపోతున్నదా, ఇంకా 10 నిమిషాలే సమయం ఉందా, దానికి తగ్గట్టు చేసుకోండి.
అవును. ఉమ్.
10 నిమిషాలే సమయం ఉన్నప్పుడు విష్ణు సహస్రనామం చదివేయాలి. కనీసం విష్ణు సహస్రనామంకి ఒక ప్రశాంతంగా చేసుకోవాలంటే 28 నిమిషాలు పడుతుంది.
ఉమ్.
ఏ నీకు 10 నిమిషాలు పావు గంట ముందు వచ్చి కంగారు పడిపోయి నేను చదివేస్తానంటే
ఉమ్.
నెమ్మదిగా ఆ 10 నిమిషాలకు తగ్గ నా స్తోత్రం తీసుకుని ప్రశాంతంగా చదువుకోవాలి.
అవును. ఇప్పుడు నాకు ఆలయానికి వెళ్ళాలి ప్రతిరోజు, ఆలయం దగ్గరలోనే ఉంది కాబట్టి అని ఉంది, కానీ నాకు అంత సమయం కుదరట్లేదు, నేను వెళ్ళి ప్రదక్షిణ చేయడము, కొబ్బరికాయ కొట్టడము ఇదంతా నా వల్ల కాదు, నేను వెళ్తా ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా భగవంతుని చూస్తూ కూర్చుంటా, వచ్చేస్తా తీర్థప్రసాదాలు తీసుకొని, అలా వెళ్ళొచ్చు అంటారా?
సంతోషంగా.
ఉమ్.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన ప్రదక్షిణాలు చేయమన్నాడా, కొబ్బరికాయ కొట్టమన్నాడా, పూజ చేయమన్నాడా?
ఉమ్.
మీరు ఏదైతే ఇప్పుడు అన్నారో అదే చాలండి.
ఉమ్.
చాలా మంచి ప్రశ్న వేశారు. మీరు ఏమి చేయక్కర్లేదు, వెళ్ళండి, కాసేపు స్వామివారిని చూడండి, ఆయన ముఖారవిందాన్ని చూడండి.
ఉమ్.
శివాలయమా అభిషేకం జరుగుతూ ఉంటుంది చూడండి, ఒక పక్కన కూర్చుని ఎవరికి అడ్డు లేకుండా తీర్థం తీసుకోండి, స్వామివారి పాదుకలు తీసుకోండి.
ఉమ్. ఉమ్.
ఆ తీర్థము మనకి మంచి బుద్ధినిచ్చేస్తుంది.
ఉమ్.
మీరు ఈ కూర్చున్న 5 నిమిషాలు ఏ ఆలయ ప్రతిష్ఠ అయినా కూడా కింద రాగి యంత్రాలకి పెట్టి దాని మీద కొన్ని లక్షల సార్లు మూలమంత్రాన్ని జపం చేసిన జలాన్ని విడిచిపెట్టి దాన్ని స్వామివారి కింద ఉంచితే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేవి ప్రొడ్యూస్ అవ్వి మనం ప్రదక్షిణం చేస్తున్నప్పుడు అవన్నీ మన శరీరానికి పట్టి మనం కూర్చుని ఉన్నప్పుడు కూడా మంచి ఆలోచనలు ఇచ్చి ఒక మంచి మార్గాన్ని, ఒక కష్టంతో నేను వచ్చానండి ఆలయంకి, తదేక దృష్టితో మీరు భక్తి శ్రద్ధలతో స్వామిని చూసి కొంచెం మానసికంగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటే స్వామి నామాన్ని, స్వామి రూపాన్ని, మీకు ఏదైతే కష్టం ఉందో తొలగిపోయే మార్గాన్ని మీరు తీసుకుని గుడిమెట్లు దిగుతారండి.
ఉమ్. హ్మ్. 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 హ్మ్.
ఖచ్చితంగా నేను చెప్తాను.
ఆహా!
అంటే అంత శక్తి ఏ ఆలయంలోనైనా ఉంటుంది. ఇందులోనూ కూడా మళ్ళీ చాలా రకరకాల ప్రతిష్టలు ఉంటాయి.
హ్మ్.
అంటే మీకు స్వయంభూ ఉంటుంది, అంటే స్వామివారు అంతటా స్వామివారు వెలసింది.
హ్మ్. వెలసినవి.
ఉదాహరణకి తిరుమల తిరుపతి క్షేత్రం, శ్రీశైలం.
హ్మ్.
తర్వాత దేవతా ప్రతిష్ట ఉంటుంది, అంటే దేవతలే ప్రతిష్ఠించిన వారు.
హ్మ్. ప్రతిష్ఠించిన.
చూడండి, చాలా ఆలయాల్లో ఇగోండి ఇక్కడ భీముడు శ్రీశైలంలో చూశారనుకోండి, పంచపాండవులు ప్రతిష్ఠించారు అని చెప్పు ఉంటుంది.
హ్మ్.
అలాగా దేవతా ప్రతిష్ఠించిన మూర్తులు ఉంటాయి.
మూర్తులు.
తర్వాత ఋషి ప్రతిష్ఠ, అంటే ఋషులు ప్రతిష్ఠించిన మూర్తులు.
హ్మ్. అవునండి.
తర్వాత రాక్షసులు కూడా ప్రతిష్ఠించారండి, చాలా చాలా చోట్ల ఉన్నాయి.
ఆహా! హ్మ్.
రాక్షస ప్రతిష్ఠించిన శివలింగాలు స్వామిమూర్తులు ఉంటాయి.
అలాంటివి మనకు తెలిసిన ఫేమస్ క్షేత్రాలు లాంటివి ఏమైనా?
ధవళేశ్వరం రాజమహేంద్రవరంలో ఉంది.
ఆహా! ఓకే. ఓకే.
ఆ తర్వాత మానవులు ప్రతిష్ఠించినవే ఇప్పుడు మనం ప్రతిష్ఠించాం.
మనం చేసుకుంటున్నాం.
ఎందుకు ఈ వర్గాలు ఎందుకు డివైడ్ చేస్తున్నాం అంటే, స్వయంభూ లింగము, స్వయంభూ ఆలయం తిరుమల తిరుపతి దగ్గరికి వెళ్ళి ఒకసారి గోవింద అంటే కొన్ని కోట్ల కోట్ల రెట్ల సార్లు అన్న ఫలితం వస్తుంది.
హ్మ్.
అది దేవతా ప్రతిష్ఠ దగ్గరికి వెళ్ళారు, అక్కడికి వెళ్తే మనం ఒకసారి గోవింద అంటే 1 కోటి సార్లు అన్న ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఋషి ప్రతిష్ఠ దగ్గరికి వెళ్తే కొన్ని లక్షల ఫలితం వస్తుంది.
ఆహా!
అదే రాక్షస ప్రతిష్ఠ దగ్గరికి వెళ్తే 1,00,000 సార్లు అన్న ఫలితం వస్తుంది. మనం ఆఖరి మానవ ప్రతిష్ఠ దగ్గరికి వెళ్ళి మనం ఓం నమః శివాయ అన్నాం అనుకోండి, ఒకసారి అన్న ఫలితం వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటారా?
ఆ!
ఇప్పటికీ మానవ ప్రతిష్ఠిత మూర్తులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళితే మళ్ళీ వేల లక్షల మళ్ళీ వస్తుంది.
హ్మ్.
ఏది ఫలితం?
ఫలితం.
ఏ విధంగా అంటారా?
హ్మ్.
మనం చేతుల్లోనే ఉంది స్వామివారికి ఇవ్వాల్సిన శక్తి.
హ్మ్.
మనం ఈ నియమ నిబంధనలన్నీ పాటిస్తే ఎంత క్రమశిక్షణగా క్రమబద్ధంగా ఉండి స్వామివారికి సేవలు నిత్యం చేసుకుంటూ వచ్చిన భక్తులందరూ సంతోషంగా ఈ విధంగా ఉంటే ఆయనలో శక్తిని మనం ప్రతి ఒక్కళ్ళు మనం వచ్చి చేసే స్తోత్రాల యొక్క శక్తి అంతా ఆయనకి వస్తుంది.
ఓకే. ఓకే.
అప్పుడు నేను గోవిందా అని ఈ గుళ్ళో ఒకసారి అన్నప్పుడు ఫస్ట్లో ప్రతిష్ఠ అయినప్పుడు ఒకసారి ఫలితం వస్తే కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ కొన్ని వేల సార్లు శక్తి వస్తుంది. మన మానవ ప్రతిష్ట మూర్తులు ఏవైతే ఉన్నాయో మనకి మనం స్వామిని శక్తి పెంపొందింప చేయగలగాలి. అవన్నీ చేయాలంటే ఖచ్చితంగా ఇలాగ కొన్ని నియమ నిబంధనలు చేస్తూ తప్పులు వహించకుండా ఉండాలి.
తప్పులు చేయకుండా ఉండాలి. ఓకే, నిజంగా అర్థం అవుతోంది మీరు చెప్తుంటేనే.
అదమ్మా.
చూస్తూ ఉంటారు పురోహితులు ఆలయాలకి వెళ్ళినప్పుడు కానీ కొంతమంది చూసి చూడనట్టుగా ఉంటారు, కొంతమంది చెబుతారు, చెబితే వినే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
అవును, అవును,
ఏంటి ఈయన ఎప్పుడు ఇలా కోపగించుకుంటారు, ఏం పని పాట లేదా, ఆయన పని ఆయన చూసుకోకుండా అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు.
అలాగే అనుకుంటారు. అవునమ్మా.
కానీ ఈ వీడియో రూపంలో అందరికీ ఒక మంచి మెసేజ్ వెళ్తుందని ఆశిస్తున్నానండి.
అమ్మా, నేను ఎప్పుడు నా ఛానల్లో చెప్తాను, 10 మంది మారినా చాలమ్మా నాకు.
అంతే అంతే అండి.
మీరు అంత దూరం నుంచి వచ్చినందుకు కానీ నేను చెప్పినందుకు 10 మంది అంతే.
అవును అవును. ముందుగా శివుడి టాపిక్ నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. శివుడు అనగానే మనకి ఇప్పుడు దగ్గరలోనే మహాశివరాత్రి రాబోతోంది, ఫిబ్రవరి 26న అనుకుంటాను కదండి.
అవునమ్మా, అవును, అవునమ్మా,
అయితే శివుడు బోలా శంకరుడు అంటారు. ఆయనకి పెద్ద హడావిడులు ఆర్భాటాలు మనమేమి చేయాల్సిన అవసరం లేదు.
అవును,
ఒక చెంబు నీళ్లు తీసుకొచ్చి ఆయన పైన పోసినా కూడా ఆయన భక్తుల్ని అనుగ్రహిస్తాడని చెప్తూ ఉంటారు.
అవును,
ప్రత్యేకించి మనకు మహాశివరాత్రి అనగానే రకరకాల విశేషమైన పూజలు జరుగుతుంటాయి.
అవును,
అలాంటి పూజలు చేయలేని వారు మామూలుగా నీళ్లు పోసి ఆయన్ని ఆరాధించే వాళ్ళు ఉంటారు.
అవును,
ముఖ్యంగా శివరాత్రి అనగానే జాగారాలు, ఉపవాసాలు రకరకాల విశేషమైన ఉన్నాయి.
ఇవన్నీ కూడా అవునమ్మా.
అసలు నిజంగా ఆ రోజంతా కూడా ఎటువంటి విధి విధానాలు ఆచరించాలంటారండి?
అంటే శివరాత్రి అనగానే ప్రథమంగా మనం అందరికీ తెలిసిన విషయమే, శివుడు యొక్క అంటే శివలింగం ఆవిర్భావమైన రోజు అనమాట. ఆ రోజు రాత్రి శివుడి యొక్క ఏదైతే శివలింగం ఉందో అది ఆవిర్భావం చెందింది అని చెప్పి అని చెప్పేసి చెప్తారు.
మొదటగా
పురాణాల్లో కూడా అదే ఉంది. అదేవిధంగా మీకు ఒక్క మాటలో చెప్పాలంటే దర్శనాత్ అభ్రసదసి అంటే చిదంబరం అనే ఒక ఊరుంది. అక్కడ నటరాజస్వామి వారు ఆకాశలింగంగా చెప్తారు.
ఆహా.
పంచభూతలింగాల్లో చిదంబరం ఆకాశలింగంగా చెప్తారు. అక్కడికి వెళ్ళి ఏ విధంగా దర్శనం చేసుకోవాలో ఆ విధంగా దర్శనం చేసుకుంటే మోక్షం చెందుతాము అని చెప్పేసి పరమేశ్వరుడే చెప్పాడు.
ఆహా.
అప్పుడు అది చాలా కష్టం. ఎందుకు అంటే చిదంబరం వెళ్ళి మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలాగ దర్శనం తీస్తున్నాము అని చెప్పేసి కట్టెను తీస్తారు. ఇలా లోపల చూస్తే ఒక గోడ మీద ఈ యొక్క మారేడు దళాలు మాల వేసి ఉంటుంది.
ఆహా.
దాని అర్థం ఏమిటంటే పంచభూత లింగాల్లో ఆకాశలింగం అయినటువంటిదే చిదంబరం యొక్క ఆకాశలింగం ప్రతిమ.
చిదంబరం.
అంటే ఆకాశం అంతా నిండి నిబిడీకృతం అయిపోయి ఉన్న పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని అలానే ఒక గదిలో కూడా బంధించలేము కదా. కానీ ఒక ప్రతీకగా చిదంబర ఆకాశలింగంగా ఉంటుంది. అంటే చాలా ఈ చిదంబర రహస్యం అంటూ ఉంటారు చూసారు.
అవునండి.
అలాగా ఈ చిదంబర లింగం ఆకాశలింగం ఏ విధంగా దర్శనం చేసుకోవాలో ఆ విధంగా దర్శనం చేసుకుంటే మోక్షము అన్నారు. అది కాకుండా తర్వాత ఇంకా అది చాలా కష్టం కదా పరమేశ్వర అంటే, అంటే జననాథ్ కమలాలయే అంటే అక్కడ మన తమిళనాడులోనూ తిరువల్లూరు అని ఒక ఊరుంది, అక్కడ పుడితే మోక్షం అన్నారు.
ఆహా.
అది ఎప్పుడు పుడతామో మనకి తెలియదు,
అవును, మన చేతుల్లో లేనిది, అది కూడా ఆయన చేతుల్లోనే ఉంది.
ఉంటుంది. మరి ఎలా స్వామి అంటే, సరే కాశ్యాంతు మరణం ముక్తి అన్నారు. అంటే కాశీలో మరణిస్తే ముక్తి.
కాశీలో మరణం
సరే నేను కాశీ బయలుదేరి వెళ్తూనే ఉన్నాను, ఈ లోపల ట్రైన్లోనే ఏమైనా జరిగితే చెప్పలేం కదా, మన చేతిలో ఉండదు.
అంతే. అవునండి.
కాబట్టి మరి ఇంకా పరమేశ్వరుడు ఇంకేంటి, ఇంకా చాలా ఉచితమైన మార్గం అంటే చాలా సులభమైన మార్గం చెప్పమంటే స్మరణాత్ అరుణాచల అన్నాడు. అంటే అరుణాచల అని ఒక్కసారి స్మరిస్తే నువ్వు ఎక్కడైనా ఉండు భూమండలం మీద, నీకు మోక్షాన్ని ఇస్తానురా అన్నాడు. అంటే ఈ విషయం నేను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చాను అంటే కనుక, అరుణాచలం లింగం అనేదే అసలు ఆవిర్భావ లింగం అని చెప్పేసి పురాణాలు చెప్తాయి. అంటే చూడండి, ఆది అంతం గురించి కొలవడం గురించి శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు వెళ్ళడం ఇదంతా కూడా అరుణాచలం.
అవును.
కాబట్టి ఈ యొక్క శివరాత్రి రోజు శివుడి యొక్క ఆవిర్భావ కాలం, ఆ రోజు రాత్రి నుంచే పూజలు అభిషేకాలు మొదలు. ఆ రోజు విశేషంగా చేయవలసింది ఏంటంటే, మీరు అన్నట్టు ఇందాక శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి దేంతో ఎంత ఎంత ఖర్చు పెట్టి ద్రవ్యంతో చేసామా అనేది చూడండి. ఇంకా పెద్దలు చెప్తూ ఉంటారు, ఎంత ఆయన మీద వేసినా కిందకు వచ్చేసేదే, అంటే ఏ ఉంచుకోడు ఆయన.
కిందకు వచ్చేస్తుంది.
కాబట్టి మనం కేవలం భక్తి శ్రద్ధలు పెట్టి ఆయనకి అభిషేకాదులు, ఆయన ప్రీతికరుడు కాబట్టి అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు.
అవును. అలంకార ప్రియుడు.
అలాగా ఈయనకి యథాశక్తి పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి, తర్వాత మంచినీటితో చేసిన, అంతేకాకుండా నవధాన్యాలన్నీ 9 రకాల ధాన్యాలు కలిపి ముందు రోజు శ్రద్ధగా మడిగా నానబెట్టుకుని ఆ నీటితో చేస్తే మంచి ఐశ్వర్యం కలుగుతుంది, నవగ్రహ దోషాలు పోతాయి.
ఓ, ఇది నేను ఎప్పుడు వినలేదండి.
అయ్యో ఉందమ్మా, ఖచ్చితంగా ఉంది. అదే కాకుండా ఉద్యోగం కావాలి, ఉద్యోగం సరిగ్గా దొరకట్లేదు అనుకున్నప్పుడు జాజి పువ్వులు ఉంటాయి, ఇప్పుడు దొరుకుతూ ఉంటాయి మనకి జాజి పువ్వులు, విరజాజి పువ్వులు నానబెట్టేసి, అంటే నీళ్ళల్లో రాత్రే శుచిగా నానబెట్టుకుని ఉదయం చేసుకోవాలి.
ఓకే. అవునండి.
అది శివరాత్రి రోజు చేయడం వల్ల చాలా అధికమైన ఫలితం వస్తుంది.
అంటే అలాగే పువ్వులు నీళ్లు ఒకేసారి అభిషేకించాలి.
పువ్వులు నీళ్లు కలిపి చేసేయడమే.
ఆహా.
అదేవిధంగా అన్యోన్య దాంపత్యం కొరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజుల్లో, నేను వింటున్నాను.
ప్రస్తుతం అది పెద్ద సమస్య.
ఎర్రటి మందార పువ్వులు శుభ్రంగా రాత్రి నానబెట్టుకుని ఆ నీళ్లు ఉదయాన్నే చేస్తే అత్యద్భుతమైన ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడూ చెప్పే మాటే, వెంటనే ఏదో కనబడిపోవాలంటే మిరాకిల్స్ అయితే జరగవు.
జరగవు.
మనం నమ్మకంగా చేసుకుంటూ వెళ్తే కొద్ది కాలానికి ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
హ్మ్.
సువర్ణ జలంతో చేస్తే దారిద్ర్యం అంతా తొలగిపోతుంది.
ఆహా!
అంటే ముందు రోజు రాత్రే మనం వాడేదైనా వాడకపోయిందైనా పర్వాలేదు, బాగా కడిగేసి అదొక రాగి చెంబులోనో ఇత్తడి చెంబులోనో నీళ్ళలో వేసేసి నానబెట్టేసి ఉంచుకుని ఉదయం తీసుకెళ్ళి మనం శివలింగం శివాలయంలో కానీ మన ఇంట్లో ఒకవేళ లింగం ఉంటే శివలింగం మీద స్వామికి అభిషేకం చేస్తే ఇలా ప్రతిరోజు సువర్ణ జలంతో చేసుకోవాలి.
హ్మ్. హుహు. హ్మ్. ఆహా!
ఖచ్చితంగా చేస్తే 40 రోజుల దగ్గర నుంచే ఫలితం చూపిస్తాడు స్వామి.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పిన ఈ అభిషేకాలన్నీ ఉదయం ఏ సమయంలో ఆచరిస్తే బావుంటుందంటారు?
ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో మంచిదమ్మా.
హ్మ్.
కాదు అంటే ఇంకా అందరికీ ఉన్న పరిస్థితులు అనుకూలంగా చెప్పాలంటే సూర్యోదయం లోపల చేసేసుకుంటే కనీసం మంచిది.
ఓకే. సుమారు 6 లోపు.
తర్వాత చేస్తే ఫలితం రాదా అంటే వస్తుంది.
హ్మ్.
6 లోపల చేసుకుంటే మంచిది కదా.
అవును.
అది ఆ సమయం మంచిది కాబట్టి తర్వాత చేసినా ఫలితం ఉంటుంది, కొంచెం అటు ఇటు ఉంటుంది తప్ప.
హ్మ్. హ్మ్.
అంటే ఆ సమయంలో ముందుగా ఏంటంటే మనం చన్నీటి స్నానం చేయడం వల్ల మనసంతా ఒక భక్తితో, ఇప్పుడు చూడండి చిన్నపిల్లల్ని లేపోరే ఈ టైంలో చదువుకో బాగా చదువు వస్తుంది అని అనేవాళ్ళం. మన పెద్దలందరూ మనల్ని అనేవారు.
అవునండి.
ఎందుకు అంటే ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏ పని చేసినా నిలకడగా మనసు నుంచి ఉంటుంది.
అవును. హ్మ్. ఉంటుంది.
అందుకని 6 లోపల చేసేసుకుంటే స్వామివారి యొక్క మూర్తి మీద మన మనసు లగ్నం కలుగుతూ ఉంటుందన్నమాట.
హ్మ్. ఆ!
కాబట్టి ఈ విధంగా అభిషేకాలు చేసుకోవాలి. యథాశక్తి ఏమీ లేవంటే మంచినీటితో చేసుకోవచ్చు.
హ్మ్.
అభిషేకం చేసుకుని ఆ రోజు ఉపవాసం. మీరు ఎంతోమంది పెద్దల్ని ప్రముఖుల్ని అడిగారు.
అయ్యో! <laughs>
ఉపవాసం అనేది అంటే నాకు పరోక్షంగా నా గురువుగారు ఎవరయ్యా అంటే కనుక చాగంటి కోటేశ్వరరావు గారు.
ఓహ్!
నేను ఆయనకి శిరస్సు వంచి నమస్కారం. అంటే ఈరోజు నేను ఈ విధంగా ఉన్నాను అంటే ఆయనకి నేను ఎవరో తెలియదు.
ఆహా!
అలా కాకుండా నాకు ఉన్న గురువులు అంటే ఇద్దరు ముగ్గురు రాజమహేంద్రవరంలో ముత్య శంకర శర్మ అని ఉన్నారు, ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను.
హ్మ్. ఆహా! హ్మ్.
అంతేకాకుండా ఇక్కడ విశాఖపట్నంలో నా చిన్నప్పటి నుంచి స్నేహితుడే ములుగు రామకిషోర్ ఆచార్యులు, నా పేరే తంది కూడా, వాడి ఆధ్వర్యంలో చాలా మటుకు నేర్చుకున్నాను.
హుహు. ఆ!
అంతేకాకుండా నాకు అన్నయ్య వరుస అవుతారు పేసపాటి రాఘవన్ అని చెప్పి రఘు అన్నయ్య అంటాం ఆయన.
హుహుహు.
వీరందరి ద్వారానే నేను వీరు చెప్పిన దాంతోపాటు ఇంకో ఏదో చేయాలని నేను పురాణాలు చూడడము చేయడము అంటే నేర్చుకోవడం అనేది చేస్తూ ఉంటాను.
ఆహా!
ఈ విధంగా ఈ అభిషేకంతో పాటు మనం ఖచ్చితంగా ఉపవాసము అంటే ఉపవసించుట, మీరు వినే ఉంటారు కదా.
అవునండి.
అంటే ఆరోగ్యం బాగాలేదు అని ఉపవాసం చేస్తే అది మళ్ళీ దోషం కింద పడిపోతుంది.
ఆరోగ్యం బాలేని వాళ్ళు.
ఆరోగ్యం బాగాలేదు కానీ నేను ఉపవాసం చేయాలనుకుంటున్నా, నాకు భక్తి ఉంది, అప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే శరీరాన్ని శుష్కింపచేసిన దోషం పడిపోతుంది, లోపల ఉన్న ఆత్మారాముడికి అందించలేదు అని.
ఓ
అంతా బాగుండి ఉపవాసం చేసే శక్తి నీకు పరమేశ్వరుడు ఇచ్చినప్పుడు మనం చేయొచ్చు. కానీ అలా లేనప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, బీపీయో షుగరో. అలాంటప్పుడు సంతోషంగా శరీరం కన్ను ఏదైతే ఉందో మనం బాగా తినేస్తే నిద్రలోకి వెళ్తుంది.
అవునండి.
అంత కాకుండా శరీరాన్ని నిలబెట్టుకోవడానికి కొంచెం కొంచెంగా స్వీకరించి స్వామివారి నామాన్నే జపిస్తూ ఉంటే అదే ఉపవాసం. అంటే వసించుట అంటే దగ్గరికి వెళ్ళి గర్భగుడిలో ఉండమనో లేదంటే గుళ్ళో ఉండమనో కాదు, ఎక్కడున్నా ఆయన నామాన్ని మనం గనక తలుచుకుంటూ ఉంటే ఆయన ఇక్కడే ఉంటాడు.
దగ్గరగా ఆయన్ని తలుచుకోవడం.
అదే అసలైన ఉపవాసం. అంటే ఉపవాసం చేసుకోవడం జాగరణ. జాగరణ అంటే కనుక నిద్రపోకుండా శుభ్రంగా మొబైల్లోనో, ఇప్పుడంతా సోషల్ మీడియా కాబట్టి అంటే ఆ వీడియోలో సినిమాలో చూసుకున్న వాళ్ళని ఎంతమంది చూశాను.
అవునండి.
అలా కాకుండా మీకు అవకాశం జన్మానికి ఒక శివరాత్రి అంటారు. విన్నారు కదా, చాలా పెద్దలు పెద్ద మాటలు అంటూ ఉంటారు, జన్మానికి ఒక శివరాత్రి అంటే ఒక్క శివరాత్రి అయినా శివరాత్రిలో చేయరా అని సంతోషంగా ఆ రోజు రాత్రి అంతా కూడా స్వామివారి యొక్క నామం కీర్తనలు నీకు ఇప్పటివరకు ఏమున్నాయో నీకు తెలిసినా తెలియపోయినా అన్ని సంతోషంగా కూర్చుని ఆయన యొక్క లీలలు తలుచుకుంటూ ఆయన కథలు తలుచుకుంటూ చెప్పుకుంటూ సంతోషంగా భక్తి పారవస్యంతో జాగరణ చేయడం, ఇది అసలైన వాస్తవంగా చెప్పాలంటే.
అవునండి, విన్నాను. అవును అవును.
అంటే ఎంతోమంది పెద్దలు చెప్పింది సంతోషంగా ఈ విధంగా ఆచరిస్తే జన్మానికి ఒక శివరాత్రిలాగా అందరూ బాగుంటారు. అంటే లోక కళ్యాణం జరగాలి మనకి అంతే. ఈ యొక్క శివరాత్రి రోజు ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా అభిషేకాదులు అంటే ఏదైతే నేను ద్రవ్యాలు చెప్పానో కొన్ని ద్రవ్యాలు అవో లేకపోతే మిగిలిన ద్రవ్యాలతోనైనా ఈ పంచామృతాలతో అన్నీ కలిపి చేసుకోవచ్చు.
అమృతాలతో.
ఈ ద్రవ్యాలతో అభిషేకము, అర్చన, యథాశక్తి అష్టోత్తర నామాలు 108 నామాలతో అర్చన చేసుకోవచ్చు. అదేవిధంగా ఉపవాసము, అంతేకాకుండా జాగరణ.
ఇప్పుడు ఈ జాగరణ విషయానికి వస్తే చాలా మంది 12 దాటిందంటే ఇంకా అయిపోయింది, రోజు మారిపోయింది అని చెప్పి అప్పటి వరకు మేలుకుతో ఉండి అప్పుడు పడుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును, కరెక్ట్ కాదమ్మా, అది మన ధర్మం కాదు వాస్తవంగా.
అది కరెక్ట్ పద్ధతి అంటారండి?
సూర్యోదయం అయ్యే వరకు కూడా ముందు రోజే. నేను కూడా ఇద్దరు ముగ్గురిని చూశాను. శనివారం ఉపవాసం ఉంటాడు ఆయన, 12 దాటాక తింటాడు.
<laughs>
అలాగా నేను కూడా ఇద్దరు ముగ్గురిని చూశాను. అది పనిచేయదు. సూర్యోదయం వరకు కూడా మనకి ఖచ్చితంగా ముందు రోజు లెక్కే. సూర్యోదయం అయిపోయిన తర్వాత మరుసటి తిథిలోకి మనం ఏకాదశి ఉపవాసం చేసామంటే ద్వాదశి రావాలంటే ఏకాదశి రోజు అర్ధరాత్రి 12 దాటితే ద్వాదశి అంటే మరుసటి రోజు సూర్యోదయం అవ్వాలి. మరి అదే ఏకాదశి ఉపవాసం చేసామంటే ద్వాదశి రోజు వెంటనే సూర్యోదయం అవుతుండగానే పారణ చేసేయాలి, భోజనం చేసేయాలి. ఉపవాసం చేస్తే అలా చేయమన్నారు, వెంటనే ద్వాదశి వస్తుందనగానే చేసేయాలి.
ఓకే, సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు మహాశివరాత్రి గొప్పతనాన్ని, స్వామివారికి ఆ రోజు ఎటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఏ రకంగా అభిషేకం చేయాలనే విషయాన్ని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, చాలా సంతోషం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.